తరతరాలుగా కోట్ల మంది భక్తుల పవిత్రంగా చూసుకునేటటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని కూడా కూటమి ప్రభుత్వం భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా కల్తీ జరిగింది, జంతు కొవ్వులు జరిగిన కల్తీ జరిగిందని చెప్పి చెప్పడాన్ని నిరసిస్తూ ఖండిస్తూ ఇవాళ అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం కూడా కలిసి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వానికి బుద్ధి తీసుకొని రావాలనేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. మనకందరికీ తెలిసినటువంటి విషయమే, అబద్ధాలు చెప్పడంలో, మోసం చేయటంలో, కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు చేయటంలో చంద్రబాబు నాయుడు గారు పిహెచ్డి చేస్తే ఆయన కుమారుడు రెడ్ బుక్ స్టార్ లోకేష్ గారు మరియు ఆయన పార్ట్నర్ సనాతన స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా డబుల్ పిహెచ్డి చేసినారనేసి మనతో పాటు ప్రజలందరికీ తెలిసినటువంటి విషయమే. కాకపోతే ఇక్కడ భక్తులకు మనోభావాలను దెబ్బతీసే విధంగా చివరికి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేక పరిపాలన చేత కాక ఇవాళ చేతులు ఎత్తేసి మతాల పేరుతోనూ ప్రాంతాల పేరుతోనూ కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రజలందరూ చూస్తా ఉన్నారు. ఇవాళ సిబిఐ మీరు పెట్టినటువంటి సిట్టుతో పాటు సాక్షాత్తు సిబిఐ అధికారులు కూడా ప్రసాదంలో జంతు కొవ్వులు కలవలేదు అనేసి నిరూపిస్తే ఏ ముఖం పెట్టుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఒక పక్క ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని సాక్షాత్ ఆ శ్రీవారికి క్షమాపణలు చెప్పి భక్తులకు క్షమాపణలు చెప్పకుండా నిస్సిగ్గుగా ఇప్పటికి కూడా మీరు మరొక పక్కన ఫ్లెక్సీలు వేసుకొని ఇంకా కూడా మీరు అబద్ధాలు చెప్పేటటువంటి ప్రజలను మభ్యపెట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారే కానీ మీ తప్పును తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయలేదు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మంద జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మీరు చెప్పేటటువంటి అబద్ధాలని ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఏదైతే జగన్ అంటే మీరు భయం, కూటమితో కలిసి మూడు పార్టీలు కలిసి ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలతో వెలురై ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద జల్లేటటువంటి రాజకీయాలు చేస్తా ఉన్నారు. అందరికీ అర్థమవుతా ఉంది, ప్రజలందరికీ తెలిసినటువంటి విషయమే. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మీరు ఏదైతే కుటిలం చేస్తున్నటువంటి కుటిల రాజకీయాలను తిప్పికొట్టే విధంగా సాక్షాత్ ఆ వెంకన్న స్వామిని వేడుకుంటా ఉన్నాం. ఇప్పటికైనా ఆ కూటమి ప్రభుత్వానికి బుద్ధి తెచ్చి ప్రజలకు నాలుగు మంచి పనులు చేయండి అయ్యా చంద్రబాబు నాయుడు గారు అనేసి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.